నమస్కారం. సాధనా కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఈరోజు ఆరవ జంట స్వరం పాడుకుందాం. సా పా సా పా సా స రే రే గ సా రే రే గ సా స రే రే గ గ మ మ రే గ గ మ రే గ గ మ రే రే గ గ మ మ ప ప గ మ మ ప గ మ మ ప గ గ మ మ ప ప the the మ ప ప ద మ ప ప ద మ మ ప ప the the ని ని ప the the ని ప the the ని ప ప the the ని ని సా స సా ని ని ద సా ని ని ద సా స ని ని the the ప ప ని the the ప ని the the ప ని ని the the ప ప మ మ ద ప ప మ ద ప ప మ the the ప ప మ మ గ గ ప మ మ గ ప మ మ గ ప ప మ మ గ గ రే రే మ గ గ రే మ గ గ రే మ మ గ గ రే రే స స.
క్షమించాలి, నాకు కొంచెం అనారోగ్య కారణం వల్ల నేను కంటిన్యూస్గా బ్రేక్ తీసుకోకుండా పాడలేకపోతున్నాను. కానీ జంట స్వరం పాడేటప్పుడు ఎటువంటి బ్రేక్ తీసుకోకుండా, అంటే సరే రే గ సా రే రే గ సా స రే రే గ గ మ మ అలా కంటిన్యూస్గా బ్రీత్ ఆపుకుంటూ గ గ మామ వరకు పాడేయాలి. ఆ బ్రీత్ హోల్డింగ్ కెపాసిటీ అనేది ఉండాలి. అది కొంచెం నాకు అనారోగ్యం వల్ల నేను చేయలేకపోతున్నాను. దీన్ని చూసి మీరు అలా ఫాలో కాకుండా ఆ కంటిన్యూస్ బ్రెత్లెస్గా కంటిన్యూస్గా పాడడం అనేది సాధన చేసుకోవాలి. అండ్ ఈ జంట స్వరాలు సరళి స్వరాలు అనేవి ఎంత ముఖ్యం అంటే, మనము వీటిని ఎంత సాధన చేస్తే అంత బాగా మన గొంతు మోల్డ్ అవుతుంది. ప్లస్ అకార సాధనలో అంటే అకారంలో అంటే సా స రే రే గ గ మ మ ప ప the the నీ నీ స స ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అలాగా. అలాగే సరళ స్వరాలు కూడా సరే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స ఆ ఆ ఆ ఆ ఆ ఇలాగ అకారంలో మూడు కాలాలు కూడా అంటే సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స ఆ ఆ స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స ఆ ఆ ఆ ఆ అలాగా అకార సాధన చేస్తే ఇంకా ఆ గొంతు ఎంత బాగా వస్తుందంటే మీరు వేరే ఏ పాటలు పాడుకున్నా కూడా ఇది నా గొంతేనా అనిపించేటంత చక్కగా గొంతు మౌల్డ్ అవుతుంది. అండ్ బ్రెత్లెస్గా పాడడం అనేది కూడా ప్రాక్టీస్ అవుతుంది.
పూర్తి ఆరోగ్యవంతంగా ఉన్న లంగ్స్ ఎప్పుడు కూడా కంటిన్యూస్ ఆ 8 స్వరాలు అయిపోయేదాకా బ్రెత్లెస్గా పాడగలిగిన కెపాసిటీ కలిగే ఉంటాయి. అలా పాడగలగాలి. ఇప్పుడు మనం 6th జంట స్వరం సెకండ్ స్పీడ్ పాడుకుందాం. సరే రే గ సరే రే గ సా సరే రే గ గ మ మ రే గ గ మ రే గ గ మ రే రే గ గ మ మ ప ప గ మ మ ప గ మ మ ప గ గ మ మ ప ప the the మ ప ప ద మ ప ప ద మ మ ప ప the the ని ని ప the the ని ప the the ని ప ప the the ని ని స స సా ని ని ద సా ని ని ద సా స ని ని the the ప ప ని the the ప ని the the ప ని ని the the ప ప మ మ ద ప ప మ ద ప ప మ the the ప ప మ మ గ గ ప మ మ గ ప మ మ గ ప ప మ మ గ గ రి రి మ గ గ రి మ గ గ రి మ మ గ గ రి రి స స. సరి రి గ సరి రి గ స సరి రి గ గ మ మ రి గ గ మ రి గ గ మ రి రి గ గ మ మ ప ప గ మ మ ప గ మ మ ప గ గ మ మ ప ప the the మ ప ప ద మ ప ప ద మ మ ప ప the the ని ని ప the the ని ప the the ని ప ప the the ని ని స స సా ని ని ద స ని ని ద సా స ని ని the the ప ప ని the the ప ని the the ప ని ని the the ప ప మ మ ద ప ప మ ద ప ప మ the the ప ప మ మ గ గ ప మ మ గ ప మ మ గ ప ప మ మ గ గ రి రి మ గ గ రి మ గ గ రి మ మ గ గ రి రి స స. తర్వాత జంట స్వరం రేపు పాడుకుందాం.